అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా రాష్ట్ర సమస్యల మీద కానీ ప్రజా సమస్యల మీద కానీ మాట్లాడేటటువంటి ఏకైక రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఈరోజు అసెంబ్లీకి పార్లమెంట్కి దద్దమ్మల్ని అవినీతి పరుల్ని పంపించినటువంటి ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమికే దక్కుతుంది. ఎందుకంటే అసెంబ్లీలో ప్రజా సమస్యలు కనీసం నియోజకవర్గంలో నా నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయని మాట్లాడేటటువంటి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే లేకపోవడం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం. అసలు నా సమస్య, నా నియోజకవర్గానికి ఈ సమస్య ఉంది అని అసెంబ్లీలో మాట్లాడకుండా మోడీ రాజకీయాల కోసం, అలాగే కాంగ్రెస్ పార్టీ కోసం, అలాగే పెట్టుబడుల కోసం, ఇలాంటి వాటి కోసం మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కోసం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు కాబట్టి ప్రజలు శిక్షించారు, బయటికి పంపించారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి భజన చేయడం కన్నా నా రాష్ట్రానికి, మన ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మీరేం చేయదలుచుకున్నారనే దాని మీద మొట్టమొదటి చర్చ పెట్టండి. అంతేగాని ఓడిపోయినటువంటి చంద్ర జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళ మీద ఈ అసెంబ్లీలో కాలయాపన రాజకీయాలు చేయొద్దు. అలాగే ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారు మాటకు ముందు మాటకు తర్వాత పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అవమానించారు అన్నారు. మరి ఆ పాచిపోయిన లడ్డూలు పవన్ కళ్యాణ్ తిన్నాడా లేదు ఎవరు తింటున్నారో చెప్పండి. పాచిపోయిన లడ్డూలు ప్రజలైతే తినలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక పౌరుషం ఉంది, ఒక ఆత్మగౌరవం ఉంది. మీరు ఈ ఆత్మగౌరవాన్ని మీరు తాకట్టు పెడుతున్నారు, మీరు ఢిల్లీ కేంద్రంగా అమ్మేస్తున్నారు. కానీ మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేయొద్దని, అలాగే భావితరాల భవిష్యత్తుని పాడు చేయొద్దని, మీరు అప్పుల కూపంలో దింపొద్దని, ఈ రాష్ట్రాన్ని ప్రతి సగటు మనిషి ప్రతి నెత్తి మీద కూడా విపరీతమైనటువంటి బర్డెన్ రుణాంధ్రప్రదేశ్గా తయారు చేస్తున్నారు. చివరికి ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు పోతే ఇక్కడ తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తినడమే కష్టమైపోద్ది. ఇప్పుడు ఈ రెండు కూరలతో భోజనం చేస్తే కనీసం కూరతో భోజనం చేసేటటువంటి రోజులు రావు. పౌష్టిక ఆహారాలు లోపంతో మనుషులందరూ చచ్చిపోయిన చచ్చిపోయినటువంటి పరిస్థితులు వస్తాయి. కానీ ఈ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఉచితాలు మీ జీవితాల్ని వాళ్ళు పీడిస్తున్నారు, మీ జీవితాల్ని మొత్తం తుంగలో తొక్కేస్తున్నారు, ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నారు, బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నారు. అందుకని ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ ఖచ్చితమైనటువంటి ప్రణాళికాబద్ధంగా భవిష్యత్తు రీత్యా, భావితరాల భవిష్యత్తు రీత్యా మీరు ప్రణాళికని సిద్ధం చేసుకోకపోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుణపాఠం చెప్తారు. మీరు ప్రత్యేక హోదా కోసం పార్లమెంట్లో ఎందుకు ప్రశ్నించరు? అలాగే విభజన హామీల కోసం ఎందుకు మాట్లాడరు? ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా బలహీనంగా ఉంది. ఆ బలహీనంగా ఉన్న టైంలో నా రాష్ట్రానికి ఏం చేస్తున్నారు? నా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చినటువంటి హామీ, అలాగే విభజన హామీలు ఉన్నాయి, ఇవి ఇవ్వకుండా మీరు కలబుల్లి కబుర్లు చెప్తూ మాకు అప్పులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
పద్నాలుగు పన్నెండో ఆర్థిక సంఘం ప్రకారం లక్షల కోట్ల ఆర్థిక వాటా మనకు రావాల్సింది ఉంది. మన డబ్బు మనకిస్తే మనమే పది మందికి న్యాయం చేస్తాం, పది రాష్ట్రాలకి సహాయం చేసేటువంటి స్థితిలో మనం ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా భూస్థాపితం చేయడమే వీళ్ళ పనిగా పెట్టుకున్నారు. ఖచ్చితంగా వీళ్ళ గుణపాఠం చెప్పాలి. ప్రజల చేత ఒక ప్రజాప్రభుత్వం రావాలి. అదే ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచనలే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.